నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వరుసగా వైఎస్ఆర్సీపీ నాయకులకు ఇవాళ కేసులు ఉక్కిరిబిక్కిరవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అనేక మంది అరెస్టులకు కూడా కొంత వ్యవహారం తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే gorantla మాధవ్ ఎవరైతే మాజీ ఎంపీ ఉన్నారో ఆయనకి ఇప్పటికే పోక్సో చట్టం కింద నోటీసులు జారీ చేసినటువంటి నేపథ్యం మనం చూస్తున్న. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన విచారణ ఎదుర్కోబోతున్నారు. కానీ ఆ నోటీసులు తీసుకున్నటువంటి సందర్భంగా ఇట్లాంటి కొంత కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా అంతర్యుద్ధాలు వస్తాయంటూ కూడా gorantla మాధవ్ చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర కలకలం దుమారం రేపుతున్నాయి. సో అసలు వాస్తవానికి అంతర్యుద్ధం అనే వర్డ్ చాలా పెద్దది, అందుకని వాళ్ళు అంతర్యుద్ధాలు వస్తాయంటూ కూడా ఇచ్చినటువంటి వార్నింగ్ ఖచ్చితంగా దేశద్రోహం కిందకు వస్తుందనే ఒక చర్చ జరుగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో నిజంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు దేశద్రోహం కిందకు వస్తాయా, ఏ విధంగా చూడాలి? పాత కేసులతో పాటు ఈ కొత్తగా దేశద్రోహం కేసు కూడా గోరంట్ల మాధవ్ని చుట్టుముట్టే అవకాశాలు ఉంటాయా? మాట్లాడదాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్గా ఉన్నటువంటి కొత్త రవీంద్రబాబు గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, ఇప్పుడు gorantla మాధవ్ సంబంధించినటువంటి చర్చ జరుగుతోంది. ఎందుకంటే పోక్సో చట్టం కింద నోటీసులు ఇచ్చారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆయన అంతర్యుద్ధం అంటూ కూడా వ్యాఖ్యలు చేశారు. సో ఇప్పుడు నిజంగానే అంతర్యుద్ధం వచ్చే అవకాశాలు ఉంటాయా? అంత స్థాయి ఉందా? లేదంటే కనుక అసలు అంతర్యుద్ధం అనే వర్డ్ అది ఖచ్చితంగా దేశద్రోహానికి కూడా అవకాశం ఉంది, దేశద్రోహం కిందకే వస్తుంది అనే ఒక చర్చ కూడా జరుగుతుంది. ఎట్లా చూడాలి ఈ వ్యాఖ్యలు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంటే అది రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఈ పరంపర కొనసాగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓటర్లలో, ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో కొంత ఉపశమనం కలుగుతున్న సందర్భం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మీరు మాధవ్ మాజీ ఎంపీ, హిందూపురానికి సంబంధించిన మాజీ ఎంపీ, ఈయన అధికారంలో ఉన్నప్పుడు అత్యంత జుగుప్సాకరంగా ప్రవర్తించిన ఒక ఎంపీల్లో ఈయన ఒకడు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అంటే, బట్టలు లేకుండా ఒక న్యూడ్గా ఉండి వీడియో తీసి వేరే ఆడవారితో ఈయన మాట్లాడింది అప్పట్లో ఒక సంచలనం, జనం థూ అని అసహించుకున్న సందర్భం మనం ఇప్పటికీ మర్చిపోలేం. అది ఫస్ట్ కేసు. ఈయన యాటిట్యూడ్, ఈయన బిహేవియర్, ఎంపీగా ఉండి ఏ విధంగా ప్రవర్తించారు అనే దానికి ఇది ఒక మచ్చు తునక.
కానీ దాన్ని వైఎస్ఆర్సీపీ సపోర్ట్ చేసింది, మార్ఫింగ్ అన్నారు, అప్పట్లో విచారణ చేశారు, అది కేసును మూసేశారు కదా అప్పట్లో.
మార్ఫింగ్ అని అంటే సరిపోదు, నంబర్ 1. నంబర్ 2, అంతా చేసేసి నేను పార్టీ వదిలేశాను క్షమించండి అని పోసాని కృష్ణమురళిలాగా అంటే సరిపోదు. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. ఓకే, అంత జుగుప్సాకరంగా చేసిన ఈ వ్యక్తి ఇప్పటికీ అదే బాటలో అదే ఆలోచనలో ఉంటూ ఉన్నాడు అన్న దానికి ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం సబ్జెక్ట్లోకి వెళ్దాం. ఇతని మీద క్రైమ్ నంబర్ 121 of 2024 కింద సెక్షన్ 72, సెక్షన్ 79 ఆఫ్ BNS act కింద నోటీసులు పోలీసు వాళ్ళు ఇచ్చారు. ఆ నోటీసుని రిసీవ్ చేసుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. మార్చి 5వ తారీఖు విచారణకు రమ్మన్నారు.
ఈ కట్ చేస్తే ఈయన నోటీస్ తీసుకున్న తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్లో మీడియాలో అందరి ముందు మాట్లాడిన మాటలు ఇప్పుడు అభ్యంతరకరమైన అంశాలు.
ఎస్
ఆయన మాట్లాడిన మాటలేంటి? ఒక పోలీస్ అధికారిగా పనిచేసి సిఐ స్థాయిలో పనిచేసి ఆయనకి సబ్జెక్ట్ తెలిసి మాట్లాడా, అహంభావంతో మాట్లాడా, అంటే జగన్ అన్న ఉన్నాడు అన్న భరోసాతో మాట్లాడా, లేదా ఎవరన్నా మాట్లాడమని చెబితే మాట్లాడా, పోసాని కృష్ణ మురళి చెప్పినట్టుగా స్క్రిప్ట్ ఇస్తే మాట్లాడా?
ఎస్. సో ఈ అంతర్యుద్ధం అనేది కూడా బెదిరింపులు కూడా స్క్రిప్ట్ ఆధారితంగానే.
దాని అదే నాకు ఇప్పుడు ఎన్ని డౌట్స్ అంటే ఎవరు చెప్తే ఈ మాట మాట్లాడాడు? అసలు అంతర్యుద్ధం అంటే ఏంటి? చట్టంలో డెఫినేషన్ ఏంటి? What is the definition of అంతర్యుద్ధం అంటే సివిల్ వార్ అని కూడా అనొచ్చు ఇంగ్లీష్లో.
ఎస్.
అంటే దాని మీనింగ్ ఏంటి అంటే భావాద్వేషాలని రెచ్చగొట్టడం కానీ, రెచ్చగొట్టే విధంగా స్పీచెస్ ఇవ్వటం కానీ, రెచ్చగొట్టే విధంగా ఆలోచన చేయటం కానీ, ఈ ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించి శాంతి భద్రతల సమస్యను సృష్టించి కొన్ని వందల మంది చనిపోతే దాన్ని అంతర్యుద్ధం అంటారు.
అవును.
అంటే ఇది ఈ మాట అన్నందుకు, మీడియా ముఖంగా అన్నందుకు దేశద్రోహం కిందకి వస్తుంది.
ఎస్.
అది ఇంకా కేసు నమోదు చేయాల. నేనేమంటానంటే IPC 1860 section 124A కింద ఈయన్ని దేశద్రోహి కింద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది.
సో ఇప్పుడు gorantla madhav దేశద్రోహి అంటారు.
దేశద్రోహి కింద కేసు పెట్టవలసిన అవసరం ఉంది అని నేను సెక్షన్ చెప్తున్నా.
ఇప్పుడు కేసు పెడితే ఆయన దేశద్రోహి కింద లెక్క కదా.
It also violation of section 152 of BNS act. దాని కింద చూసినా కూడా డెఫినేషన్లో దేశద్రోహి నేరం కింద ఇది పరిగణించబడుతుంది. దాని కింద కేసు పెట్టాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ పాయింట్, ఇప్పుడు పెట్టిన case prevention of children from sexual offence, POCSO case అంటారు.
అసలు
ఆ కేసు ఇంకా పెట్టాల్సిన అవసరం ఉంది.
అవును.
ఎందుకంటే ఈ కేసు ఎందుకు పెట్టారంటే ఆయన పత్రికాముఖంగా కొంతమంది బాధితులు అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లు చెప్పకూడదు, అది చట్టం.
ఎస్.
చట్టం తెలిసిన మనిషే కదా, ఆయన ఆఫీసర్గా పనిచేశాడు కదా, అంటే తెలిసే మాట్లాడాడు. అంటే ఎవరో స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమన్నారు, అది వెనక సూత్రధారి బయటికి రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈయన ఆ విధంగా మాట్లాడినందుకు ఈ సెక్షన్ 72, 79తో పాటుగా పోక్సో చట్టం సెక్షన్ 23 కూడా ఈయన మీద అప్లికబుల్. అది కనుక పెడితే దాన్ని మించిన అతి భయంకరమైన శిక్షలు పడే చట్టం లేదు, దానికి బెయిల్ లేదు, జీవితాంతం జీవితానంతరం జైల్లో ఉండాలా. అది కూడా ఈయన మీద ఎందుకు పెట్టకూడదు అనేది నా క్వశ్చన్.
సో ఇప్పుడు దేశద్రోహం కేసు గతంలో RRR మీద పెట్టారు, అప్పట్లో పెద్ద ఎత్తున చర్చ జరిగింది, సుప్రీంకోర్టులో కూడా వాదనలు జరిగినాయి.
ఎస్ ఎస్
కానీ ఇప్పుడు దేశద్రోహం అనే అంశం బీజేపీ కాంగ్రెస్ మధ్య కూడా జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. కానీ అటువంటి సెక్షన్లు అటువంటివి ఇప్పుడు లేవు, భవిష్యత్తులో దేశద్రోహం అనేది కూడా కొంత తీసేయాలని కూడా కొంత ప్రభుత్వాలు చెప్తున్నటువంటి సందర్భంగా.
అది చర్చలు జరుగుతున్న సందర్భం. అందుకే నేనేం చెప్పా, ఐపీసీ సెక్షన్ చెప్పా, ఈ బిఎన్ఎస్ సెక్షన్లో కూడా it's a violation of 152 section of BNS act.
దేశద్రోహం కింద ఖచ్చితంగా వస్తుంది. అది పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇప్పుడు పెట్టకపోతే రేపు ఈ కేసు నడుస్తున్న సందర్భంలో ఎవరన్నా ఒకరు ఇంప్లీడ్ అయ్యి ఈ పోక్సో చట్టం కింద కానీ సెక్షన్ 23 లేదా దేశద్రోహం చట్టం కింద కానీ ఈయన మీద కేసు బుక్ చేయాల్సిన అవసరం ఉంది, విచారణ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది అనిపించిన వాళ్ళు ఎవరు? పోసాని మురళికి ఎవరైతే స్క్రిప్ట్ ఇచ్చారో వాళ్ళే ఈయనకి స్క్రిప్ట్ ఇచ్చి మాట్లాడమన్నారా? ఒకవేళ మాట్లాడమని అని అంటే ఇది కుట్ర కోణం కాదా? నా క్వశ్చన్. దీన్ని కుట్ర కోణం అని అనరా? అంటారు కదా, విధ్వంసాలు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా డిజైన్ చేసి ప్లాన్ చేసి రెచ్చగొడితే దీన్ని కుట్ర కోణం అని అంటారు కదా, అంటే దేశద్రోహం కేసు కిందకు వస్తుంది కదా. ఆ విధమైన సెక్షన్స్తో ఈయన గనక కేసు వెనక రాబోయే రోజుల్లో పెడితే ఈయన వెనకున్న సూత్రధారులు బయటకు వస్తారు. అటు చేసి ఇటు చేసి ఎక్కడ చూసినా తీగలాగితే తాడేపల్లి ప్యాలెస్ షేక్ అయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. ఈ కేసులో కూడా
కానీ ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ షేక్ అయినా gorantla madhav అయితే పర్మనెంట్గా బుక్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
100% ఖచ్చితంగా నాన్ బెయిలబుల్ కింద ఆయన బుక్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో నేను అనుకుంటున్నా మళ్ళీ ఈ కేసులు కూడా ఈయనకి యాడ్ అవుతాయి అని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను.
కానీ ఇక్కడ ప్రధానంగా ఈయన మాజీ పోలీస్ అధికారిగా ఉండి ఆయన ఎస్ఐగా పనిచేశాడు, సిఐగా పనిచేశాడు, డిఎస్పీ వరకు ఆ స్థాయి ఉన్నటువంటి వ్యక్తి, చట్టాల గురించి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, ఆయన ఇటువంటి స్టేట్మెంట్స్ చేయటం అంటే కొంత ప్రజలు కూడా కొంత అవాక్ అవుతున్నటువంటి పరిస్థితి.
అంటే ఏమవుతుందంటే వీళ్ళు అధికారులుగా పనిచేసినప్పటికీ అది పివి సునీల్ కుమార్ కావచ్చు, అంటే అధికారులుగా పనిచేసి అన్నీ తెలిసి కూడా వీళ్ళు ఎందుకు ఇరుక్కుంటున్నారు అనేది మొదలు పెడితే అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఐఏఎస్ ఆఫీసర్గా పనిచేసిన శ్రీలక్ష్మి దగ్గర నుంచి మొదలు పెడితే మనం ఇప్పటి వరకు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు తెలియక ఇరుక్కుంటున్నారా, తెలిసి ఇరుక్కుంటున్నారా? అక్కడ తెలంగాణలో కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కానీ వీళ్ళు 1 by 1 అధికార దుర్వినియోగానికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒకటి. రెండోది, ఈయన ఇంత చదువుకున్నాడు ఎందుకు ఇట్లా అయ్యాడు అని అంటే మనకి ఇంకొక ఎగ్జాంపుల్ కూడా ఉంది. తెలంగాణలో అప్పట్లో సిద్దిపేట కలెక్టర్గా ఉన్న అతను ముఖ్యమంత్రి గారు వస్తే పోయి కాళ్ళ మీద పడ్డాడు అందరి ముందు. అప్పుడు ఆయన కలెక్టర్గా ఉన్నాడు అధికారంలో. దాన్ని ఎవరు ఐఏఎస్ వాళ్ళు సమర్థించలేరు, ఎవరు ఖండించారు. అంటే వీళ్ళు చదువుకున్న పొజిషన్లో ఉన్న బాధ్యత ఎరిగి ప్రవర్తించకుండా బాధ్యతని విస్మరించి అధికార దుర్వినియోగానికి పాల్పడి ఎవరి కళ్ళల్లోనూ ఆనందం చూడటం కోసం ఇటువంటి చర్యలు పాల్పడుతున్నారా, లేదా పైనుంచి ఏమన్నా బెదిరింపులు స్క్రిప్ట్ వచ్చిందా అనే విషయం తేలాల్సిన అంశం ఉంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో దేశ ద్రోహం కిందకు వస్తుంది. అంతర్యుద్ధం అనే మాట యాక్సెప్టబుల్ కాదు సమాజానికి, రాష్ట్రానికి, చట్టానికి కూడా.
Thank you sir. So ఇది ఖచ్చితంగా తీవ్ర అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు gorantla madhav చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. అంతర్యుద్ధం అనే వర్డ్ అయితే మాత్రం ఖచ్చితంగా అటువంటి వ్యాఖ్యలు చేయడానికి వీల్లేదు, ఖచ్చితంగా సమాజానికి మంచిది కాదు. కాబట్టి ఖచ్చితంగా దేశద్రోహం సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలనే ఒక డిమాండ్ ప్రధానంగా ఇవాళ వినిపిస్తుంది. మొత్తం మీద ఆ సెక్షన్స్ కనుక కేసులు నమోదు చేస్తే ఇక మాజీ ఎంపీగా ఉన్నటువంటి gorantla madhav స్పష్టంగా పర్మనెంట్గా జైలుకే వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మీరు కూడా ఈ అంతర్యుద్ధం అనే చేసినటువంటి వ్యాఖ్యలు ఎట్లా చూడాలి, ఏ విధంగా చూడాలి, నిజంగానే ఈ దేశద్రోహం కేసు మాధవ్ మీద పెట్టాలా వద్దా? మీ కామెంట్స్ కూడా చాలా వాల్యుబుల్ కాబట్టి కింద కామెంట్స్ లో మెన్షన్ చేయండి. For more videos please watch hashtag.